తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రజాహితం కోసం పోరాటం చేయాలని, సమాజ సేవ చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ సమాజ సేవ పట్ల భాగస్వాములు కావాలని తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు టీటీడీ పాలక మండలి సభ్యులు నన్నూరి నర్సిరెడ్డి, డాక్టర్ వేమూరి సత్యనారాయణ అన్నారు. సూర్యాపేట జిల్లా మునగాల మండలం ముకుందాపురం గ్రామంలో ఇందిరా వృద్ధ అనాథ ఆశ్రమంలో పదకొండు లక్షల రూపాయలతో దాతలు శ్రీనివాస్, ఇందిరా సహకారంతో నిర్మించిన నూతన భవనాలను నన్నూరి నర్సిరెడ్డి ప్రారంభించారు. ఇట్టి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన డాక్టర్ వేమూరి సత్యనారాయణ మాట్లాడుతూ మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారని, ఆ నేర్చుకున్నదే మన జీవితంలో యథావిధిగా జరుగుతుందన్నారు. అందరున్న అనాథలుగా ఆశ్రమంలో జీవిస్తున్నారు. నన్నూరి నర్సిరెడ్డి మాట్లాడుతూ టీటీడీ పాలక మండలి సభ్యునిగా ఇందిరా వృద్ధ అనాథ ఆశ్రమానికి అన్ని విధాలుగా సహకరిస్తానని తెలిపారు. తిరుపతి దేవాలయం దేశంలోనే ప్రసిద్ధిగాంచింది, అతిపెద్ద పుణ్యక్షేత్రమని కొనియాడారు. భవన నిర్మాణానికి సహకరించిన శ్రీనివాస్, ఇందిరా దంపతులకు నర్సిరెడ్డి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రేమ. దీని తాత్పర్యం ఏంటని చెప్పంటే, ఒక మహాతల్లి వెన్న చేతిలో పట్టుకొని ఇంట్లో బంధువులు వస్తే వారికి ఏదో మంచిగా పప్పు కూరలు అవి వండేసి, అంటే నెయ్యి వేయాలని చెప్పనేసి వెన్న చేతిలో పట్టుకొని నెయ్యి కోసం పరిగెడుతుందంట. వెన్న చేతిలో ఉంది, నెయ్యి నెయ్యి కోసం పరిగెడుతుంది, పక్కింటి వాళ్ళు ఎవరన్నా నెయ్యి పోస్తారని చెప్పని. అంటే ఆ వెన్న కరిగిస్తే, ఆ వెన్ననే కరిగిస్తే నెయ్యి మనకి ఇంట్లోనే ఉంటుందని చెప్పనేది మర్చిపోయి ఆమెకి అంటే దాని తలపగా పక్కింటికి పోయి నెయ్యి కోసం ప్రతిష్ట. అంటే ఇప్పుడు సమాజంలో అంటే ఇక్కడ ఎవరినో అంటే నేను సనాతన ధర్మాన్ని పాటించే దాంట్లో అందరికంటే మొట్టమొదటి వాడిని, సుదీర్ఘంగా మా కోదండరామస్వామి దేవాలయం కోసం కూడా అన్యాకృత దేవాలయం కోసం సుదీర్ఘ పోటీ చేసుకుంటూ ఎన్నో కోట్లని ఆశ్రయించే సందర్భాలు ఉన్నాయి. ఇవాళ కన్న తల్లిదండ్రులను పక్కకి పెట్టేసి వారిని వృద్ధాశ్రమంలో అనాథాశ్రమంలో ఉంచేసి వారి బయటికి వెళ్ళేసి ఒక పెద్ద మనిషిగా నీతులు చెప్పేసి చేసే వాళ్ళు కొంతమంది ప్రబుద్ధులు ఉంటే, అదే విధంగా గుళ్ళకి గోపురాలని చెప్పి చెప్పేసి కుంభమేళకని అంటే ఇక్కడ అక్కడ ఏది నాకు వ్యతిరేకించాలని చెప్పని కాదు, అంటే ఎక్కడో కాశీకి పోయి వచ్చేసి గంగానదిలో మునిగిన నీకు ప్రక్షాళన అవుతుందా తల్లిదండ్రులని ఆశ్రమం వదిలిపెట్టేసి? అంటే ఆ అమ్మ ఎట్లయితే వెన్నని కరిగిస్తే నెయ్యి వస్తుంది తెలుసుకోలేక అమాయకుగా పోయిందో, వీరు కూడా కన్న తల్లిదండ్రులని మర్చిపోయి ఎక్కడో ఒకరు వాళ్ళని నిరాధారానికి గురి చేసుకొచ్చేసి గుళ్ళకు పోయి గోపురాలకు వచ్చేసి పుణ్యనదుల్లో స్నానం చేస్తూ వస్తాయని చెప్పని చెప్పంటే వాళ్ళు వెళ్ళి చేస్తే గంగానదిలే కాదు, వాడు ఎక్కడ పోయినా కానీ వాడి పాప ప్రక్షాళన కాదు, వాడు ఎక్కడ పోయినా గంగా అప అపవిత్రత తప్ప వాడికి ఏదో పవిత్రమయ్యే అవకాశమే లేదు. కానీ ఈ సందేశాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించేసి కన్న తల్లిదండ్రులనే మనం కడుపులో పెట్టుకొని చూసుకుంటేనే రేపు పొద్దున మన పిల్లలు కూడా మనకు కూడా అదే విధంగా చేయాలని చెప్పని చెప్పిన శ్రీధర్ గారి స్ఫూర్తికి నేను ఆ చెప్పిన దానికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, పెద్ద పెద్ద వాళ్ళని చేసుకొచ్చేసి వాళ్ళ పురుళ్ళు పోసి ఎన్నో కార్యక్రమాలు చేసుకొచ్చేసి ఇక్కడ వృద్ధులు చనిపోతే తనే దగ్గరుండేసి దాన సంస్కారాలు కూడా చేసుకొచ్చేసి సుదీర్ఘ పోరాటం చేసుకుంటూ ఒక మహా ఉద్యమంలో సామాజిక సేవలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చేసి, అదేవిధంగా కోదాడ నియోజకవర్గ స్థాయితో పాటు అందరికీ ఒక సుపరిచితమైన వ్యక్తిగా ఉండి ఆమె సేవలు ఎంత చేసినా కానీ అది ఎంత చెప్పుకున్నా కానీ తక్కువే. అదేవిధంగా ఏదో ఒక రోజు వచ్చేసి ఇక్కడ కార్యక్రమానికి వారి కుమారులు కొన్ని అనివార్య కారణాల వల్ల ఇదైపోతే ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం కోసం వచ్చిన ఎలమంచిలి శ్రీనివాసరావు గారు ఇక్కడ వారు ఇవాళ ఇక్కడ ఉన్న వృద్ధులను చూసుకొచ్చేసి విజయమ్మ గారు చేస్తున్న సేవలను దృష్టిలో ఉంచుకొని నేను కూడా ఇక్కడ ఏదో చేయాలని చెప్పిన సంకల్పంతోనే ఏదో మామూలుగా ఒక నాలుగు లక్షల రూపాయలతోనే నేను ఇస్తా అమ్మా, మీరు కట్టుకోండి అని చెప్పని చెప్పంటే లేదు నేనే దగ్గర నుంచి చేయమని చెప్పని విజయమ్మ గారు చెప్పిన సందర్భంలో తనే దగ్గర ఉండేసి చేసి ఇక్కడ చేస్తున్న కొద్దీ ఆయన రెట్టింపు ఉత్సాహంతో వచ్చేసి నాలుగు రూములు కూడా ఏర్పాటు చేసి సుమారుగా ఆయన అనుకున్న దానికంటే డబల్ ఒక ఐదు లక్షలు అని చెప్పనుకుంటే పది లక్షల పైచులకు ఆయన చేసుకొచ్చేసి ఇక్కడ నాలుగు రూములు ఏర్పాటు చేసుకొచ్చేసి ఇంకా వారికి అవసరమైన బెడ్లని పరుపులను కూడా అదనంగా చేసుకొచ్చేసి చేసిన సందర్భంలో వారికి నిజంగా సామాజిక సేవలు చేస్తున్న వారికి వారు వెన్నంటిగా తోడ్పాటు అందించుకుంటూ మానవ సేవే మాధవ సేవ అని చెప్పి చెప్పనే దానికి పదానికి నిర్వచనానికి నిలువెత్తుగా నిలిచిన యలమంచిలి శ్రీనివాసరావు గారు సేవలని చెప్పని చెప్పని కూడా దీంట్లో వారి గురించి కూడా ఎంత చెప్పినా తక్కువే. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చేసి ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ అక్క చేస్తున్న ఈ ఇరవై ఐదు సంవత్సరాల పోరాటంలో నేను గత మూడు సంవత్సరాల నుంచి సోషల్ మీడియా వేదికగా పత్రికా మిత్రుల వేదిక ముందు ముందుగా నేను ముఖ్యంగా మీ అందరికీ మేము ఇక్కడ ఇది ఇంత కార్యక్రమం ఈ విధంగా ఈ మూడు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ ఇక్కడ వెలుగులోకి తెచ్చుకొచ్చే దాంట్లో పత్రికా మిత్రుల మునగాల మండల ఎలక్ట్రానిక్ అండ్ మేడం పత్రికా మిత్రులకు కూడా ఈ ఈ సందర్భంగా వారికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కోదాడలో ఉన్న ఎంతో మంది డాక్టర్లు, వివిధ వృత్తుల్లో ఉన్న ప్రతి అధికారి, ప్రతి మనకి సమాజంలో సమాజ హితం కోసం సనాతన ధర్మం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వారి వారి గృహాలలో జరుగుతున్న కార్యక్రమాల సందర్భంగా ఇక్కడ ఉన్న వారికి కనీసం ఒక రోజైనా అన్న వితరణ కార్యక్రమాలు చేర్చే సంకల్పంతోని ఈ సోషల్ మీడియా వేదికలు, సోషల్ మీడియా అంటే కొన్ని కొన్ని దాంట్లో కూడా వేరే జరుగుతున్నాయి, కానీ ఇక్కడ మాకు ఈ సోషల్ మీడియా వేదికగానే ఒక మంచి సత్ఫలితాలు ఇచ్చుకుంటూ సత్ప్రభుత్వంతోనే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మిగిలిపోయిన ఏదైనా కార్యక్రమాలు చేస్తే మిగిలిపోయిన భోజనాలు చెప్పంటే అవి వేస్ట్ చేయకుండా ఇక్కడ ఆశ్రమాన్ని వచ్చేసి ఇక్కడ ఉన్న వారికి ఎక్కడ కూడా ఒక పూట కడుపు మార్చుకునే పరిస్థితి లేకుండా కడుపు నిండా అన్నం పెట్టే అవకాశాన్ని కల్పించినది ఈ సోషల్ మీడియానే. అదేవిధంగా దీని వెలుగులో మీడియా మిత్రులు వారికి కూడా మరొకసారి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించేసి.
ఈరోజు ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నర్సిరెడ్డి గారికి, అలానే మరియు వేదిక ఉన్నటువంటి పెద్దలకి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. సో పెద్దలు చెప్పినట్లు ఈ రోజులలో ఎంత పెద్ద ఎంప్లాయీస్ ఉన్నా, ఎంతమంది డబ్బులు ఉన్నా చాలా మంది అమ్మనాన్నని పట్టించుకోవట్లేదు. ఎక్కడో వాళ్ళ పెద్ద పెద్ద వేరే కంట్రీస్లో ఉద్యోగాలు చేసుకుంటూ ఎక్కడెక్కడో ఉంటూ వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ నాన్న కష్టపడ్డ పడ్డ బాధలు, కష్టపడ్డ పెంచినటువంటి అన్ని మర్చిపోయి వాళ్ళని ఎక్కడెక్కడనో ఊరికే వదిలేయడం జరుగుతూ ఉంది, పట్టించుకోకుండా వదిలేయడం జరుగుతూ ఉంది. సో మా దగ్గర కూడా కంప్లైంట్స్ చాలా వస్తూ ఉంటాయి గ్రామాలలో కూడా, మా కొడుకు పట్టించుకోవట్లేదు, అన్నం పెట్టట్లేదు అని చెప్పేసి. దరిద్రమైన అలవాటు అది. ఎందుకంటే వాళ్ళు లేకుంటే వాళ్ళు కానీ మనల్ని ఇంత పెంచి పెద్ద చేయకుంటే మనం లేము. సో ఎవరైనా సరే దయచేసి అలా చేయడం కరెక్ట్ కాదు. అలాంటి అలాంటి అందరినీ కూడా విజయమ్మ గారు మంచి మనసుతోటి ఇలాంటి ఒక ఆశ్రమం పెట్టేసి అందరి యొక్క అడ్వైస్ తీసుకొని, అందరినీ హెల్ప్ తీసుకొని, వాళ్ళందరినీ కూడా తల్లిలాగా అందరినీ చూసుకొని ఎలాంటి ఇష్యూస్ లేకుండా వాళ్ళు వదిలేసినా కూడా ఆమె దగ్గర ఉండి, ఇంతకుముందు మేడం చెప్పినట్లు వాళ్ళకు బాత్రూమ్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా మన ఇంట్లో మన పిల్లల్ని మనం చక్కగా చూసుకోని పరిస్థితి. అలాంటిది ఆమె పెద్ద మనసుతోటి ఆదరించి అందరినీ అందరినీ అడిగి అందరు హెల్ప్ తీసుకొని ఇలాంటి చాలా బాగా మంచిగా రూమ్స్ చాలా బాగున్నాయి. సో ఇచ్చినటువంటి బ్రదర్ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఉందో ఆ తెరల వెనుక ఈ ఆలోచనని మర్చిపోతున్నారు. దయచేసి అది మర్చిపోదు, అది మర్చిపోదు. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇంకొక దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే, నా పక్కన ఏం జరుగుతుందో నాకు అక్కర్లేదు, నేను మంచిగుంటే చాలు, నేను నా తల్లిదండ్రులు. నీకు సమాజంలో ఒక ఊర్లో ఒక వెయ్యి కుటుంబాలు ఉన్నప్పుడు మూడు వందల కుటుంబాలు ఈ సమస్యని, తల్లిదండ్రుల సమస్యని రాజకీయ కోణంలో, కుల కోణంలో, లేకపోతే ఇంకో కోణంలో చూడకుండా ఇది అన్యాయం అని తెలిసినప్పుడు కనీసం వంద మంది ముందుకొచ్చి ఇది అన్యాయం అన్నప్పుడు ఖచ్చితంగా వాడు చేంజ్ అవుతాడు. వానికి విధించండి సంఘ బహిష్కరణ, సోషల్ బహిష్కరణ. మనం అప్పుడప్పుడు పిచ్చి పనులు చేస్తామే, కుల బహిష్కరణను ఇంకోటను, అది కాదు చేయాల్సింది. సంఘ బహిష్కరణ చేయాల్సిన వాళ్ళకి తల్లిదండ్రులకు అన్నం పెట్టని వెధవలకి అది చేయండి, మేము సపోర్ట్ చేస్తాం, అది చేయండి. వాళ్ళ ఊరు గ్రామ బహిష్కరణ చేయండి, తల్లిదండ్రులకు అన్నం పెట్టి. సుప్రీంకోర్టు కూడా మెచ్చుకుంటారండి. మానవత్వం చట్టం కంటే ముందు మానవత్వం.
సో అది దయచేసి ఆ రాజకీయాలను ఆ వాటిని పక్కన పెట్టి అలాంటి వాటిని ఒక ఒక గ్రామము ఆ విధంగా చేస్తే అలజడి పుడుతుంది. వాడు వ్యవసాయం చేయలేడు, వాడు పంచుకున్న భూమి ఆ తల్లిదండ్రుల నుంచి పంచుకున్న భూమి అదే గ్రామంలో ఉంటుంది, ఆ ఇల్లు అదే గ్రామంలో ఉంటుంది. సంఘం అంతా నిలబడ్డప్పుడు పోలీసు కూడా ఏం చేయలేదు, చట్టం కూడా ఒకవేళ చట్టం తప్పైనా కూడా చేసే వెనుక దాని వెనుక ఉన్న మానవత్వాన్ని ప్రతి ఒక్కరు గుర్తిస్తారు. ప్రజాప్రతినిధులైనా గుర్తిస్తారు, అధికారులైనా గుర్తిస్తారు, కోర్టు అయినా గుర్తిస్తారు. సో దయచేసి ఆ విధంగా అందరూ సంఘంలో అడుగు పెట్టినప్పుడు, ముందడుగు వేసినప్పుడు అందరి సహకారం దొరుకుతుంది. దొరకదు దొరకదు అని అనుకోవడం మూర్ఖత్వం. కానీ మనం కూడా సంఘంలో పెద్ద మనుషులుగా ఏం చేస్తున్నాం, అమ్మ నీకు నలుగురు కొడుకులు కదా, నువ్వు నాలుగు భాగాలు పంచాలి కదా అంటాం మన దగ్గర రాగా. అగో అక్కడ మనం మార్పు చెందాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా సమయం తీసుకున్నాను. Thank you. నన్ను ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమంలో భాగం చేసినందుకు నాగిరెడ్డి విజయమ్మ గారికి, శ్రీనివాసరావు గారికి, వేదిక ఉన్న పెద్దలకు, మీకు అందరికీ మరొక మారు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.
మంది ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జీవితంలో అనేక రాజకీయ ఉపన్యాసాలు చేసినప్పుడు కూడా నాకు చాలా ఆనందంగా ఉండేది. కానీ మొట్టమొదటిసారి ఈ సమావేశానికి వచ్చినప్పుడు ఇక్కడ ఏం చెప్తారు వినాదాం అనేటువంటి ఆలోచనతోటి మాత్రమే నేను వచ్చాను. ఎందుకంటే వృద్ధుల యొక్క కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, బాధలు అసలు ఏ రకంగా ఉంటుంది అని వాళ్ళతో మమేకమైనప్పుడే వారి యొక్క అప్పుడు వారు ఏ రకమైనటువంటి వివరాలు ఇస్తారు, తీర్పులు ఇస్తారని చెప్పారు. సోదరులు శ్రీధర్ రెడ్డి గారు చట్టాలలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయి, ఈ లోపాలను సవరించేటువంటి బాధ్యత రాజకీయ నాయకుల మీద ఉంది. ఆ రాజకీయ నాయకులు లేకుండా చట్టాలను సవరించకుండా అసమర్థులుగా చిత్రీకరిస్తే బాధ ఉంటుందనేది ఇక్కడ అర్థమవుతుంది. రెండోది, ఇది వృద్ధాశ్రమానికి రావాలని పిలవగానే చాలా సార్లు సంతోషించాను, ఇది సమాజానికి అవసరమా అని. కానీ ముందు ఒకటి అనాథ వృద్ధాశ్రమం అన్న తర్వాతనే దీనికి వెళ్ళవచ్చు అనేటువంటి అభిప్రాయం. ఎందుకంటే పిల్లలు లేని వారు, వృద్ధులు, ఈ సమాజానికి దూరంగా ఉండేవారు, ఎవరూ లేనటువంటి వారి కోసం అనాథాశ్రమాలు అవసరం. అందుకనే ఒకప్పుడు పేదరికం ఉన్నటువంటి పిల్లలు ఆశ్రమాలలో ఉండేది. ఇలా బలిసినటువంటి కొడుకులు వృద్ధాశ్రమాలలో ఉండేటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. అందుకనే మనం అందరం ఆలోచించాలి. ఈ దేశం పుణ్యపుట్లకు పుట్టిన చోటు, తపోధనులకు తల్లిసీమ, పౌరుషవంతులకు పాఠశాల, వేదం బోధించిన దేశం, ప్రపంచాన్ని జ్ఞానపుష్ట పెట్టిన దేశం, సకల చరాచర సృష్టికి గమ్యం చూపిన దేశం, పరమార్థానికి అభిముఖంగా జీవయాత్ర గడిపే ప్రతి జీవి చిట్ట చివరి మజిలీగా చేసుకోవాల్సిన దేశం ఏదైనా ఉంది అంటే అదే భారతదేశం. దానికి కారణం ప్రేమ, దయ, కరుణ, అనురాగ, మమత, మమకారాలు తో మిళితమైనటువంటి ఉమ్మడి కుటుంబంతో, వరసలతోటి ఒక బిగించిన పిడికిల్లా ఉండేటువంటి కుటుంబ వ్యవస్థ మొత్తం ఇవాళ నాశనమైనటువంటి పరిస్థితి.
ఒక్కరైతే ముద్దు, పది మంది అయితే వద్దు అనుకుంటా ఈవినింగ్ డార్లింగ్ అంటారు, మార్నింగ్ డైవర్స్ అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చోటు చేసుకుంది. మీ అయ్యమ్మ తోటి ఉంటే నేను చేసుకోను, ఆరంకెల జీతం లక్ష రూపాయలు ఉండాలి, వారానికి ఐదు దినాలు పది దినాలు ఉండాలి, నాలుగు కిలోల బండి ఉండాలి, త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉండాలి, ఇద్దరు పిల్లలు ఉండాలి, ఒక పిల్ల ఉండాలి, నీకు నువ్వు నీకు నేను అనేటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత ఏ రకంగా ఉంటుందని ఆలోచించాలి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ స్వార్థం కోసం చూసుకున్నటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితి. అందుకనే తల్లిదండ్రులు చాలా మంది కూడా చెప్పారు, చిన్ననాటి నుంచి అనేక కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు పడితే సర్వం కోల్పోయి, ఆస్తులు కోల్పోయి, అన్ని రకాలు కూడా కొడుకు ఎదగాలే ఎదగాలే ఎదగాలంటూ ఇవాళ ఎదిగిన కొడుకు విదేశాల్లో ఉండ్రు, తల్లిదండ్రులు వృద్ధాశ్రమాలలో ఉండ్రు, పిల్లలంతా ఫేస్బుక్లలో ఉండ్రు. ఇవాళ నేరమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విలువలు తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. రేపు పద్నాలుగు ఏదో వాలంటీర్ చేయంట, lovers day, father's day, mother's day లాగా పెట్టుకుంటారు ఆ దేశాలల్లా. మనం కూడా ఇటువంటి వృద్ధాశ్రమాలకు ఒకసారి రండి అని పెట్టుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి కూడా వస్తదేమో అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకని శ్రీధర్ రెడ్డి అన్న ఒక మాట చెప్పిండు, మనం నేర్పిన విద్య మనకే వర్తిస్తున్న తర్వాత అది గుర్తుకొస్తుంది. బహుశా ఒంగోలు జిల్లాలో అనుకుంటా ఒక ఉపాధ్యాయుడు ఒక ఉపాధ్యాయ మీటింగ్ లో చెప్పిండు, ఒక తండ్రి తన కుమారుని ఒక హాస్టల్ కాడికి తీసుకుపోతుంటాడు. తీసుకుపోయి ఈ కాలంలో ఉన్నటువంటి నారాయణ లాంటి హాస్టల్ కాడికి తీసుకుపోతే, నాయన నన్ను ఎందుకు తీసుకొచ్చినా ఇక్కడ? ఏం లేదు కొడుక, నీ భవిష్యత్తు కోసమేరా. వద్దు నాయన, నేను ఇక్కడ ఉండను నాయన, పెట్టింది తింటా, చదువుకుంటా నాయన, మా పక్క వాళ్ళతో ఆడుకో నాయన, నేను నీ అంటనే వస్తాను నాయన. వద్దొద్దురా నాయన, నీ భవిష్యత్తు కోసమేరా, నీ బంగారు భవిష్యత్తు కోసం. హాస్టల్లో ఉంటే టైంకు పెడతారు, మంచిగా చదివిస్తారు, పెద్ద ప్రయోజనం అవుతావు. ఆ టీచర్ చెప్పింది చూస్తే నువ్వు ప్రయోజకం అవుతావు అంటే, వద్దు నాన్న, నేను దండం పెడతా నాన్న, నేను చెప్పినట్టు ఏంటా నాన్న అన్నా కానీ ఇలా నాన్న వదిలేసిపోతాడు. కాలక్రమేణా ఇతనికి ఒక పెద్ద ఉద్యోగం వస్తుంది, వాళ్ళ అమ్మ చనిపోతుంది, ఓ ఢిల్లీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, సాఫ్ట్వేర్ ఉద్యోగం, కొడుకు కోడలు ఉద్యోగాలు చేసేటప్పుడు కాలక్రమేణా నారాయణ హాస్టల్ పోయి వృద్ధాశ్రమం అయిపోయిన తర్వాత తండ్రిని తీసుకుపోతాడు. ఆడికి పోయేటప్పుడు పోయేటప్పుడు మళ్ళీ తండ్రిని అంటాడు, నాయన ఏడికి తీసుకుపోతున్నావు చెప్పాలంటే మిగతా విషయాలు కానీ ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రతి వ్యక్తి కూడా సమాజంలో చూస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. పెద్దలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారు ఎస్ఐ గారు మాట్లాడినా, ఎస్పీ గారు మాట్లాడినా, మిగతా వారు సామాజిక స్పృహ ఎవరికైతే ఉందో, ఇప్పుడు విజయమ్మ గారు చెప్పారు, శ్రీధర్ రెడ్డి గారు ఏది చెప్పినా చేస్తారంటే ఎవరికైతే మనం అందరం కూడా మానవత్వంతో ఉన్న వారు ఎవరైనా ఆ మానవత్వం ఉంది కనుకనే స్పందించేటువంటి ఆలోచనతోటి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సభా ప్రాంగణంలో ఉన్నారు కాబట్టి ఈ సమావేశానికి వచ్చారు. అందుకనే క్లబ్కు పోతే పేకాటోళ్ళు ఉంటారు. అందుకని ఇటువంటి దానికి సమాజ హితం కోసం, సమాజ విలువల కోసం, నైతిక విలువల కోసం కోసం పనిచేసేటువంటి మానవత్వం ఉన్న వారు అనేక మంది కూడా ఇటువంటి సమావేశాలకు వస్తారు కనుక అందుకని వారందరూ కూడా ప్రతిరోజు ఈ సమాజం మార్పు కోసం వృద్ధులకు ఏం చేయగలుగుతానని ఒక అధికారిగా ఉన్న ఆలోచించేటువంటి మనస్తత్వంతో సోదరులు ఉన్నారు, ఇక్కడ పెద్దలు ఉన్నారు. అందుకనే ఈ వృద్ధాశ్రమానికి భవిష్యత్తులో ఒక టీటీడీ పాలక మండలి సభ్యుడిగా నేను ఏమి చేయగలుగుతాను అనేది మనస్ఫూర్తిగా ఆలోచించి చేయడానికి నేను సిద్ధమని. అదే రకంగా ఇక్కడ డాక్టర్లు ఉన్నారు, అనేక మంది ఉచిత సేవ ఇక్కడి వాళ్ళకన్నా కనీసం కల్పించేటువంటి ఆలోచనతోటి ఉండి మనమందరం కూడా కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం అనేటువంటి ఆలోచనతోటి మనం ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉందని గుర్తు చేస్తున్నాను. అందుకని శ్రీధర్ ఒక మాట చెప్పాడు, ఒక కొడుకు నలుగురు ఉన్నప్పుడు కూడా ఒకరిని ఒక రకంగా చూస్తే మిగతా వాళ్ళు ఐదేళ్లు ఉంటాయి, మధ్యనే అంటదంట నేను చాలా పెద్దగా ఉన్నా నాకంటే ఎవరు లేరని. రెండో వేలు చూపుడు వేలు అంటది, నేను చూపిస్తే తప్ప ఎవరికి ఏం తెలియదు, నేనే గొప్ప కదా అని. తమ్మ వేలు ఏదైతుందో నువ్వేం దస్తావేజు రాసినా నేను పెట్టినే కదా అది చెల్లేది అని. మీరు ఎంత ఉంటే ఉంగరం వేలు అంటదంట, ఏం బంగారం తెచ్చినా పట్టు తెచ్చినా నాకు పెట్టవలసిందే అని. ఆఖరికి పెద్ద మనిషి చెప్పినట్టు నాలాంటి ఉన్న చూపుడు వేలు ఉంటే మీరు ఎందరేముంటే రా దేవుని కాడికి పోయినప్పుడు ముందు నేనున్నా వెనక మీరున్నారు, నేనే గొప్ప అనేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే సమాజంలో ఎవరు ఏదున్నా మనం అందరం కూడా కుటుంబంలో అన్నదమ్ములున్నా అక్కచెల్లెళ్ళున్నా ఆర్థికంగా ఎవరు బలహీనంగా ఉన్నా ఆ కుటుంబాన్ని మనం అందరం కూడా కలిసి బలోపేతం చేసుకొని కుటుంబాలు బలోపేతం అయితే సమాజం బలోపేతం అవుతుంది, సమాజం బలోపేతం అయితే దేశం బలోపేతం అవుతుంది. అందుకనే ఈ దేశంలో నైతిక విలువల కోసం మనం ఒక అడుగు ముందుకు వేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నేను ఎవరిని ఇబ్బంది పెట్టరాని, నీ భవిష్యత్తు కోసమే నాయన. కోడలు ఉద్యోగానికి పోతుంది, నేను ఉద్యోగానికి పోతుంది, పిల్లలు పాఠశాలకు పోతుంది, ఎట్లా పాడవుతుందా నాయన? నీకు టైంకు మందులు ఇచ్చేవాళ్ళు ఉండరు నాయన, నీ భవిష్యత్తు కోసమే నాయన. నేను ఒకసారి ఆలోచించిన ఆయన, అందుకని నీ కోసమే నాయన, నీకు సకాలంలో ఏమైతుందో తెలియదు, అందుకని నీకోసమే నాయన అని ఆయన తోలొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందుకని శ్రీరామ చెప్పగానే అదే గుర్తుకొచ్చింది. ఎందుకంటే మనం ఏది నేర్పిస్తామో సమాజం మనం ఎతికిస్తుంది. వేప చెట్టు పెడితే వేప ఎత్తు పెడితే వేపకాయలే వస్తాయి. అందుకనే ఈ సమాజంలో ప్రేమించడం నేర్చుకోవాలి. అందుకనే పెద్దలు డాక్టర్ గారు కూడా చెప్పారు, సమాజంలో ఇవాళ నేరాలు పెరుగుతున్నాయి, ఘోరాలు పెరుగుతున్నాయి, ప్రేమలు తగ్గుతున్నాం, మద్యం పెరుగుతుంది, వ్యాపారాలు పెరుగుతున్నాయి, హాస్పిటల్ పెరుగుతున్నాయి, అనాథాశ్రమాలు పెరుగుతున్నాయి.
ఇవాళ ఇటువంటి పరిస్థితులలో డబ్బులు కూడా పెరుగుతున్నాయి, జబ్బులు కూడా పెరుగుతున్నాయి. ప్రేమ కంటే ముందు ప్రతి ఒక్కరు కూడా ఒక మనిషి మనిషిగా నైతిక విలువలు లేని సమాజం వైపు మనం పరిగెడుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా చూస్తున్నాం. అందుకని ఇటువంటి పరిస్థితి మారాలంటే అన్న చెప్పినట్టు మనం తల్లిదండ్రులను గౌరవించాలండి. మా ప్రొఫెసర్ ఎండి వకీల్ అని దాదాపు నేను చూసినప్పుడు డెబ్బై సంవత్సరాల వయసులో కూడా వాళ్ళ అమ్మ ఉంటే బయటికి వెళ్లే ముందు పాదాభివందనం చేసేవారు. ఆయన చూసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా ఆచరించి అనుసరించేటువంటి పరిస్థితి మనకు ఉన్నది. అందుకనే మనం ఇళ్లల్లో మనం ఏదైతే ఆచరిస్తున్నామో అదే మన పిల్లలు ఆచరిస్తారు. కానీ ఈ సమాజ హితానికి ఇటువంటి అనాథ ఆశ్రమాలు కూడా అవసరం మేరకు అనాథలకు మాత్రం ఖచ్చితంగా అవసరం. కానీ తల్లిదండ్రులు ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో మీరు ఒకసారి ఆలోచించండి. భవిష్యత్తు ఎంతో దూరం లేదు, చాలా తొందరగా అంతే వేగంగా మీకు కూడా ఇదే పరిస్థితి ఉత్పన్నమైతే ఏ పరిస్థితి ఏ రకంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోమని చాలా విజ్ఞప్తి చేస్తున్నా ఈ సమాజానికి. అందుకనే మనం సమాజంలో రెగ్యులర్ గా ఎన్నిసార్లు తల్లిదండ్రులు అన్నకు తెలిసి ఉంటది, ప్రతిరోజు ఆ కేసులతో చూసినప్పుడు కేసు పెట్టి లోపలికి వేద్దామన్నా కానీ మళ్ళీ అదే తల్లిదండ్రులు బాధపడతారు, బెదిరించి వదిలించి నాయన పుట్టకు నాయన, వాళ్ళు ఇబ్బంది పెట్టకు నాయన అని. పిల్లల కంటే ఎక్కువ కూడా మన మానసిక క్షోభను అనిపించేటువంటి తల్లిదండ్రులు అనేక మంది ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఇది అందరికీ గుర్తు చేస్తున్నా.
అందరికీ నమస్కారం. ఇవాళ ఇందిరా అనాథ వృద్ధాశ్రమాన్ని యలమంచలి శ్రీనివాస్ వారి దంపతుల దాతృత్వంతో రూములు ఏర్పాటు చేయడంలో భాగంగా ప్రారంభానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమాజంలో నైతిక విలువలు పతనమవుతున్నాయి, సమాజంలో డబ్బుల విలువ పెరిగిపోతున్నది, కుటుంబ నేపథ్యం తగ్గిపోతున్నటువంటి పరిస్థితులలో తల్లిదండ్రులుని కూడా వదిలేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రాకూడదని అనాథలుగా ఉన్న వారిని ఆదుకునేటువంటి వారి కోసం నిరంతరంగా శ్రమిస్తూ దాదాపు సుదీర్ఘంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి విజయమ్మ గారు చేస్తున్నటువంటి సేవను అభినందిస్తున్నాను. భవిష్యత్తులో ఈ అనాథ ఆశ్రమానికి ఒక టీటీడీ పాలక మండలి సభ్యులుగా నా వంతు సహకారాన్ని తప్పనిసరిగా అందిస్తానని చెప్తూ, సమాజంలో అందించడంతో పాటు భవిష్యత్తులో కూడా కేవలం అనాథలు మాత్రమే అనాథాశ్రమానికి వచ్చే విధంగా పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నటువంటి పిల్లలు ఉన్నటువంటి వాళ్ళని చైతన్యం చేయాలి, వాళ్ళు మార్పు తీసుకురావాలి, పిల్లలు తల్లిదండ్రుల వద్ద ఉండే రకంగా చూసే విధంగా కూడా ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని కూడా పెద్దలు అనేక మంది చెప్పారు. అందుకనే మన ఒక విలువైనటువంటి సమాజంగా అభివృద్ధి చెందాలంటే నైతిక విలువలు పెంపొందించాలి. స్కూల్ స్థాయిలో, ఇంటి స్థాయిలో ప్రతి చోట కూడా మనం పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించాలనేటి అనేక మంది వక్తలు కూడా ఇక్కడ చెప్పినటువంటి సందర్భాన్ని చూసాం. అందుకనే ఈ ఆశ్రమానికి మా వంతు చేయూత మాత్రం ఖచ్చితంగా అందిస్తామని సందర్భంగా వివరిస్తున్నాం.
అను అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.